ఉత్తంకుమార్ రెడ్డి అవగాహన లోపం వల్ల అవగాహన రాహిత్యం అనేది నిన్న ఢిల్లీలో కూడా మరొకసారి రుజువయ్యింది. Central government water board commission అధికారులతోని మాట్లాడుతూ, సిడబ్ల్యూసి అంటారు, వాళ్ళతోని మాట్లాడుతూ ఏదో ఒకటి తోచింది, తెలిసింది, తెలవంది సగం సగం అంటే సగం సగం మాటలు మాట్లాడాడు. ఈయన వల్ల తెలంగాణ రాష్ట్రం పరువు ఎప్పుడు పోతూనే ఉంది. ఇంటవాయ బయటవాయ అన్నట్లుందనమాట ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి వల్ల. ఈయనకు ఎందుకు ఇచ్చిర్రు ఈ శాఖను అనేది కూడా అర్థమైతలేదు. ఇంకో శాఖ ఇయ్యలేకపోయిరా? నీళ్ళ మీద మళ్ళీ భారీ నీటిపారుదల శాఖ అప్పచెప్పడం వల్ల ఆయనకున్న అవగాహన లోపము, అవగాహన రాహిత్యము కండ్లకు కట్టినట్టు కనపడుతుంది. కాళేశ్వరం గురించి అంతంతే ఆయనకే నాలెడ్జ్ లేదు. మన పాలమూరు రంగారెడ్డి గురించి కూడా లేదు. అంతెందుకు, ఆయన ఊర్లంగా వెళ్ళే నాగార్జున సాగర్ ఎడమకట్టు కాలువ కింద ఆయన భూభాగం గురించి సరిగా అవగాహన లేదు. అటువంటి వ్యక్తిని పట్టుకొచ్చి, ఏంటంటే అవగాహన రాహిత్యం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఇంత పెద్ద భారీ నీటిపారుదల శాఖ మంత్రిని చేయడం వల్ల నీటిపారుదల శాఖకు అవమానం జరిగింది. సరే, ఎట్నో అట్టని భరిస్తే భరిస్తే ఇప్పుడు ఏంది, ప్రతి విషయాన్ని కాళేశ్వరంలో ఏదో వంక పెడతారు. అంటే అనవసరమైన గత ప్రభుత్వాన్ని నిందించాలనే కుట్రకోణం తప్ప నిజానికి ఎంత నాలెడ్జ్ ఉంది? హైదరాబాద్కు తాగునీళ్ళ అవసరాలు ఏ ఏ నదుల నుంచి ఎంతెంత సేకరిస్తురనే విషయం తెలుసా ఈయనకు? ఏ విషయం తెలియదు. ఏదైనా సరే మాట్లాడడం, విమర్శించడం, నోటికొచ్చిన అవాక్కులు చవాకులు అడ్డగోలిగా పేలడం వల్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి మొదటి స్థానాన్ని ఆక్రమించిండు. అబద్ధాలు ప్రచారం చేయాలంటే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి తర్వాతే మిగతా వాళ్ళు అనే విధంగా భారీ నీటి పారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి పనులు అనేవి ఉన్నాయి.